జనవరి 26, 2025న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రజాస్వామిక హక్కుల సంఘాల సమన్వయ సంస్థ CDRO ఆధ్వర్యంలో దేశంలో రాజ్యం చేస్తున్న మారణహోమాన్ని ప్రజలకు తెలియజేయటానికి ప్రెస్ మీటు నిర్వహించారు. ఈ ప్రెస్ మీటులో కగారుకు వ్యతిరేకంగా ప్రజలను సమీకరిస్తూ శాంతిని నెలకొల్పానే ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్స్ జాతి, కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రాథమిక హక్కులను అందరూ అనుభవించాలని కోరుకుంటున్నాయి ఈ ఆర్గనైజేషన్స్. అందుకోసమే శాంతిని నెలకొల్పాలంటూ దేశం మొత్తం తిరుగుతూ ప్రజలకు శాంతి చర్చలను గురించి వివరిస్తూ దండకారణ్యం, ఛత్తీస్గఢ్ లాంటి హత్యలను ప్రజలంతా ముక్తకంఠంతో ఖండించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. నెత్తురు రుచి మరిగిన పులి అడవి ఆరిపోయిన తరువాత మళ్ళీ ఈ బస్తీలపైన, హైదరాబాద్ లాంటి నగరాలపైన పడుతుంది.
పత్రికా విలేకరుల మిత్రులకు
ఇప్పటికే అర్బన్ నక్సలైట్లని మాట్లాడే వాళ్ళపైన ముద్ర వేసిండ్రు.
ఈ సమావేశానికి వచ్చినందుకు
రేపు బతకాలంటే ఈరోజు మనము ఆ అడవిని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అంటూ విజ్ఞప్తి చేస్తున్నారు ప్రజా సంఘాల నాయకులు.
CDRO అఖిల భారత స్థాయి పౌర ప్రజాస్వామిక హక్కుల సంస్థ తరఫున We welcome all the reporters from different organizations. The CDRO extends hearty welcome to this press conference. అఖిల భారత స్థాయి పౌర ప్రజాస్వామిక హక్కుల సంస్థలు నిన్నటి రోజున తన కార్యనిర్వాహక వర్గ సమావేశం జరిగింది. ఆ నిర్వాహక సమావేశంలో తీసుకున్న మీ ద్వారా తెలియజేయాల్సింది అని అనుకున్న అంశాలను తెలియజేస్తాం. ఆ సంస్థలు ఉమ్మడిగా నిర్వహిస్తున్న ఈ సమావేశం ప్రధానంగా ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీలపైన దండకారణ్యంలో పచ్చని అడవిలో ఎర్రటి రక్తం పరుచుకొని ఉంది. ఆ వైనాన్ని ఆపరేషన్ కగార్ పేరుతో భారత ప్రభుత్వం సాగిస్తున్న ఈ యుద్ధాన్ని నిలిపివేయాలనే డిమాండ్తో ఇవాళ Coordination of Democratic Right Organisations అన్నీ కలిపి సంయుక్తంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించనైనది. ఈ సమావేశానికి వేదిక మీద ఉన్న సంస్థల ప్రతినిధులు, నాకు కుడి వైపున ఉన్న వాళ్ళు, అటువైపు నుంచి Mouthli Jaswant Singh, Association for Democratic Rights Punjab, APDR from West Bengal, AFDR from Punjab, Ashish Gupta is the coordinator of all such organizations, CDRO. There are two coordinators right now. ఇంకో రెండవ కోఆర్డినేటర్ సమన్వయకర్త Kranti Chaitanya, coordinator of CDRO from Andhra Pradesh. పౌర హక్కుల సంఘంలో సీనియర్ నాయకులు, అఖిల భారత స్థాయి సిడిఆర్ఓ కమిటీకి సమన్వయకర్త. అట్లాగే నారాయణరావు, ప్రధాన కార్యదర్శి, తెలంగాణ పౌర హక్కుల సంఘం. నేను లక్ష్మణ్ గడ్డం, అధ్యక్షులు, పౌర హక్కుల సంఘం. మేమందరం సిడిఆర్ఓలో అనుబంధ సంస్థలు. ఈ సిడిఆర్ఓ అఖిల భారత హక్కుల సంఘాల సంస్థ 2007లో ప్రారంభమైంది. ఈ సంస్థలో 16 సంఘాలు చాలా క్రియాశీలకంగా వివిధ రాష్ట్రాల్లో కేంద్రీకరించి పనిచేస్తూ ఉన్న సంస్థ ఇది. From West Bengal, I request Motli to speak. She is representing APDR. I request Motli to speak on the issues relating Operation Kagar.
వాస్తవానికి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి చాలా తక్కువ మంది హాజరు కావడానికి ఒక కారణం బహుశా ఈరోజు రిపబ్లిక్ డే కావచ్చు అని అనుకుంటున్నాను. సో భారతదేశానికి గణతంత్ర దినంగా డిక్లేర్ చేయబడి 76వ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. సో అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఇప్పటికీ 75 ఏళ్ళు పూర్తయి 76వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. అయితే మరి రాజ్యాంగంలో పౌరులందరికీ కూడా అనేక ప్రాథమిక హక్కుల్ని కల్పించారు. సో ఆ హక్కులు అనేటివి ప్రజా పోరాటాల ద్వారా వచ్చినటువంటి హక్కులే. మరి ఒక 75 సంవత్సరాల సుదీర్ఘ ప్రజాస్వామిక పాలనలో ఒక ప్రజాస్వామిక దేశంలో ఈ హక్కులు అనేటివి మరింత వ్యవస్థీకృతం కావాలి, మరింతగా ప్రజలందరికీ కూడా జాతి, కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా అందుబాటులోకి రావాలి. వాస్తవానికి ఇవాళ మువ్వన్నెల జెండా ఎగరేసి భారతదేశం చాలా గణతంత్ర దేశం అని చెప్పుకుంటున్నటువంటి పాలకులందరూ కూడా మరి ఈ దేశంలో ఉన్నటువంటి 143 కోట్ల మంది ప్రజలకి ఆ రాజ్యాంగం అందించినటువంటి ప్రాథమిక హక్కులు ఏ మేరకి ప్రజలందరూ అనుభవిస్తున్నారనేటువంటిది వాళ్ళు ప్రశ్నించుకోవాలి. వాస్తవానికి ఇవాళ జీవించే హక్కు చాలా ప్రమాదంలో పడింది. దేశంలో ఆదివాసీలపైన, ముస్లిం మైనారిటీలపైన విపరీతమైనటువంటి దమనకాండ జరుగుతుంది. మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. అయితే బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 తర్వాత భారతదేశంలో ఈ ముఖ్యంగా సహజ వనరుల్ని దోపిడీ చేయడానికి, ఆ సహజ వనరుల్ని బహుళజాతి కంపెనీలకు కట్టబెట్టడం కోసం ఆ బహుళజాతి కంపెనీలతోటి చేసుకున్నటువంటి 104 ఒప్పందాలను అమలు చేయడం కోసం దానికి అడ్డంకిగా నిలిచినటువంటి ఒక మావోయిస్టు ఉద్యమాన్ని రూపుమాపాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మిత్రులు చెప్పినట్టు ఆపరేషన్ కగార్ అనేటువంటిది ప్రారంభమైనటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. దాంట్లో భాగంగానే ఇవాళ 2024 జనవరిలో ప్రారంభమైనటువంటి ఆపరేషన్ కగార్లో ఇప్పటికీ దాదాపు ఒక 350 మంది వరకు కాల్చి చంపబడ్డారు. మా ప్రెస్ స్టేట్మెంట్లో కొంచెం టైపోగ్రాఫికల్ ఎర్రర్ ఉంది, కానీ దాంట్లో సగానికి పైన ఆదివాసీలైనటువంటిది ఒక వాస్తవం. ఈ విధంగా ప్రభుత్వాలు, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మొత్తంగా ఆయా రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమాల్ని అణిచివేసి అడవుల నుంచి ఆదివాసీల్ని గెంటివేసి ఈ బహుళజాతి కంపెనీల దోపిడీకి సహకరించడం కోసమే ఈ ఆపరేషన్ కగారు కొనసాగుతుందనేటువంటిది మనందరికీ కూడా తెలుసు. అయితే మన ఫ్రెండ్ చెప్పినట్టు సుప్రీంకోర్టు చెప్తుంది ఏమి, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల్ని అంటే మన బిడ్డల్ని మనమే చంపుకోకూడదు కదా, అది తప్పు కదా అనేటువంటి సూత్రాలు వల్లిస్తుంది. కానీ దానికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి జడ్జిమెంట్ ఇవ్వదు. నిజానికి వాస్తవానికి పౌర హక్కుల సంఘం సుదీర్ఘ పోరాటంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎన్కౌంటర్ అనేటువంటిది జరిగితే పోలీసుల మీద హత్యానేరం కింద కేసు నమోదు చేయాలని ఒక కాన్స్టిట్యూషనల్ బెంచి ఒక తీర్పు ఇచ్చింది.
అందుకని ఏముంది
ఆ తీర్పుని సుప్రీంకోర్టు నీరుగార్చింది. నీరుగార్చి ఇవాళ వెంటాడి వేటాడి తన పౌరుల్ని తాను చంపుతున్నప్పటికి కూడా ఈ న్యాయ వ్యవస్థ కానీ, తర్వాత ఈ దేశంలో హక్కులను కాపాడడానికి ఏర్పాటు చేసినటువంటి
చూస్తున్నా, తెలుగుదేశం తీసుకున్నా.
మానవ హక్కు.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కానీ నిమ్మకి నీరెత్తినట్లున్నాయి. అవి కేవలం అలంకారప్రాయంగానే మిగిలిపోతున్నాయి. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఓవైపున ఈ మారణకాండ కొనసాగిస్తూ మరోవైపున మొత్తంగా కూడా ముస్లిం మైనారిటీస్ని చాలా అభద్రతలేకి నెట్టేస్తున్నారు. వాళ్ళు ఈ దేశంలో ద్వితీయ పౌరులుగా జీవించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఒక తమ రాజకీయ ప్రయోజనాల కోసం జాతుల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాల్ని పెంచి పోషించేటువంటి ఒక ఫ్యాసిస్టు రాజకీయాలు ఈరోజు దేశంలో మనల్ని పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే మణిపూర్లో మైతీ కుకీలకి మధ్య జరిగినటువంటి ఘర్షణల్లో ఇప్పటికీ అత్యంత శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే భారత ప్రధానమంత్రి ఇప్పటికీ ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, స్పందన లేదు. అంటే ఒక దేశానికి అధిపతి అయినటువంటి వ్యక్తి తన పాలనలో ఒక రాష్ట్రంలో రెండు జాతుల మధ్య ఘర్షణ జరుగుతుంటే దాన్ని చూస్తూ ఊరుకోవడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. అలాగే భారతదేశంలో అది అంతర్భాగమా అంతర్భాగం కాదా అనేటువంటి విషయం పక్కన పెడితే భారతదేశంలో ఒక స్పెషల్ స్టేటస్ ఉన్నటువంటి కాశ్మీర్కి స్వతంత్ర ప్రతిపత్తిని తీసేసేటువంటి ఆర్టికల్ 3 కల్పించేటువంటి ఆర్టికల్ 370ని రద్దు చేయడం, చివరికి దాన్ని కనీసం ఒక రాష్ట్ర హోదా కూడా దాన్ని తీసేసి ఒక కేంద్రపాలిత ప్రాంతంగా దాన్ని కేంద్రం తన అజమాయిషీలో ఉంచుకోవడం అనేటువంటిది కాశ్మీరీ ప్రజల యొక్క పోరాట వాళ్ళ ఆకాంక్షలకి వ్యతిరేకమైనటువంటి అని చెప్పి హక్కుల సంఘాలుగా మేము భావిస్తున్నాం. ఈ విధంగా భారతదేశంలో దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా హక్కుల ఉల్లంఘన అనేటువంటిది యథేచ్ఛగా అనేక రూపాల్లో కొనసాగుతూ ఉన్నాయి. మరి ఈ హక్కుల ఉల్లంఘనకి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి హక్కుల సంఘాలే కాకుండా ప్రజాస్వామికవాదులు వీళ్ళందరూ కూడా తమ గళాన్ని వినిపించాలి. ఒక బలమైనటువంటి ఒక ఉద్యమాన్ని నిర్మించాల్సినటువంటి ఆవశ్యకతని CDRO గుర్తిస్తూ ఉంది. అందులో భాగంగానే మేము మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హక్కుల సంఘాలతో ఈ కోఆర్డినేషన్ ఏర్పాటు చేసి వివిధ రాష్ట్రాల్లో హక్కుల ఉల్లంఘనలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాలకి సంఘీభావాన్ని మా చేతనైనంత వరకు తెలియజేస్తూ వాటికి బాసటగా, సాలిడారిటీగా నిలబడాలని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఆ దీంట్లోనే ఈ CDRO తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. మా ఈ ప్రయాణానికి ప్రజలు, ప్రజాస్వామిక వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.